నీటిపారుదల శాఖలో గతంలో లాగా లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి జేబులు నింపుకునే కార్యక్రమం చేయట్లేదని ఆ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. బాధ్యతగా వ్యవహరిస్తూ అంకిత భావంతో పనిచేస్తున్నామని తెలిపారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్కతో కలిసి ఉమ్మడి వరంగల్ జిల్లాలో నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ ఇతర అభివృద్ధి కార్యక్రమాలపై హనుమకొండ కలెక్టరేట్లో సమీక్ష నిర్వహించారు. అకాల వర్షాలు రైతులను ఇక్కట్ల పాల్జేస్తున్నాయన్న మంత్రి ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద వచ్చే పదిహేను రోజులు అధికారులు, ప్రజాప్రతినిధులు పూర్తి అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రస్తుత సీజన్లో డెబ్బై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఉత్తమ్ తెలిపారు. ఇందిరమ్మ ఇల్లు అర్హులైన నిరుపేదలకు అందే విధంగా చూడాలని మంత్రి పొంగులేటి అధికారులకు స్పష్టం చేశారు. మేడారం జాతరలో జంపన్న వాగులో నీళ్లు లేక భక్తులు ఇబ్బందులు పడుతున్నారని, రామప్ప చెరువు నుంచి లక్నవరానికి నీటి విడుదల జరిగేలా చూడాలని మంత్రి సీతక్క కోరారు. వరదలను తట్టుకునే విధంగా గోదావరి పరివాహక ప్రాంతాల్లో కరకట్ట నిర్మాణాన్ని వేగవంతం చేయాలని చెప్పారు.
మేము వచ్చిన తర్వాత ఇరిగేషన్ శాఖ గతంలో లాగా లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి వృధా చేయడమో జేబులు నింపడమో కాదు. చాలా సిన్సియారిటీతో, కమిట్మెంట్తో ముందుకు పోతున్నాం. ఇరిగేషన్ శాఖని స్ట్రెంథెన్ చేసినాం. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు వచ్చే విధంగా కృషి చేస్తున్నాం. అదేవిధంగా మ్యాన్ పవర్ విషయంలో, ఇరిగేషన్ శాఖకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కూడా అన్ని విధాలుగా మేము స్ట్రెంథెన్ చేస్తున్నాం. సివిల్ సప్లై విషయంలో, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ విషయంలో ప్రజాప్రతినిధులందరికీ కూడా, అదేవిధంగా జిల్లా కలెక్టర్లకి ఒక పదిహేను రోజుల పాటు మీరు చాలా శ్రద్ధ తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. కలెక్టర్ గారు అందరికీ ఏమంటారు అంటే, మీరు ట్యాబ్ ఎంట్రీస్ చేసినా మేము ప్రయత్నం చేస్తుంటే నలభై ఎనిమిది గంటల్లో, డెబ్బై రెండు గంటల్లో పేమెంట్ వచ్చే విధంగా. So the bonus will take little longer, but bonus also we are committed to that. So ఈ విధంగా మనం ముందుకు పోదాం.
ఇందిరమ్మ ఇళ్ల సబ్జెక్ట్ లో కూడా ఇన్ఛార్జి మంత్రి నేనే కాబట్టి ప్రతిరోజు ప్రతి నియోజకవర్గంలో వంద క్లియర్ అయినా రెండు వందల క్లియర్ అయినా అన్నీ అయిందాక వెయిట్ చేయకుండా వచ్చినాయి వచ్చినట్లు మీరు సాటిస్ఫై అయితే క్లారిఫికేషన్ చేసుకొని వెరిఫికేషన్ చేసిన తర్వాత ప్రతిరోజు టెన్త్ లోపు కంప్లీట్ చేయాలన్నది మనం డెడ్ లైన్ పెట్టుకున్నాం. దాన్ని కూడా పూరెస్ట్ ఆఫ్ the poor అనేది తమ్ముళ్ళు పెట్టుకొని మనం చేస్తున్నాం కాబట్టి ఫుల్ ఫోకస్ దాని మీద కూడా పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
రామప్ప టు లక్నవరం ఇది చాలా చాలా ఇంపార్టెంట్. తక్కువ డబ్బులతోటే మేము ప్రపోజల్ పది పదిహేను కోట్లలో అయిపోతుంది. మరి అది ఇస్తే మాకు రేపు నెక్స్ట్ జాతర కూడా ఉంది, సమ్మక్క సారలమ్మ జాతర. లక్నవరంలో నీళ్లు ఉంటేనే జాతరకు నీళ్ళు ఇవ్వగలుగుతాం. లక్నవరంలో నీళ్లు ఉంటేనే ఆ టూరిజం కూడా ఉంటుంది. ఇమీడియట్లీ కొంచెం చిన్న చిన్న సమస్యల్ని అది తొందరగా యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ చేయాలని కోరుతా ఉన్నాం.